పరిశుభ్రత అనేది మన జీవితంలో భాగస్వామ్యం కావాలని RG1 SO2 GM Chandrasekhar తెలిపారు. ప్రధాని మోదీ ఆలోచనలు ముందుకు తీసుకుపోతూ స్వచ్ఛత ఈ కార్యక్రమంలో భాగంగా మంగళవారం గోదావరిఖని ఐబీ కాలనీలోని సీఎంపీఎఫ్ కార్యాలయంలో కాలనీ పరిసరాలను శుభ్రం చేసే కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా SO2 GM మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో స్వచ్ఛత ఈ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఆఫీసులను, కాలనీలను శుభ్రం చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను శుభ్రం ఉంచుకోవాలని, ఒక అక్టోబర్ నెలలోనే కాకుండా ఈ కార్యక్రమం నిత్యం కొనసాగించాలని అన్నారు.
మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆలోచన మేరకు మనం నిర్వహించినటువంటి క్యాంపెయిన్ 5.0లో భాగంగా స్వచ్ఛతా హీ సేవ అనే ప్రోగ్రాంలో మన RG1 ఏరియాలో ఒక 15 ఏరియాస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. దీనిలో భాగంగా మైన్స్, తర్వాత కాలనీలు అన్నీ కూడా కవర్ అవుతున్నాయి. అందులో ఎక్కడైతే మనకు గార్బేజ్ కావచ్చు, తర్వాత క్లీన్లెస్ లేకపోవచ్చు, అలాంటి ప్లేసెస్ ఐడెంటిఫై చేసి క్లీన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ సిఎంపిఎఫ్ రీజనల్ కమిషనర్ క్యాంపస్ లోపల క్లీనింగ్ చేయడానికి ఇక్కడ అందరూ గ్యాదర్ అయ్యాము. సో ఈ ప్రోగ్రాము సింగరేణి వ్యాప్తంగా కూడా చాలా గ్రాండ్గా చేస్తున్నారు. సో దీని యొక్క పర్పస్ ఏంటంటే మన యొక్క దైనందిన జీవితంలో ఈ క్లీన్లీనెస్ అనేది ఒక పార్ట్గా కావాలనేటువంటి ఒక ఆలోచన మన ప్రైమ్ మినిస్టర్ కానీ, మన గౌరవనీయులు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి ఆలోచన, తర్వాత మన గౌరవ chairman and managing director Shri Balaram sir గారి యొక్క ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరుగుతుంది. ఇందులో అన్ని విభాగాల అధిపతులు ఇక్కడ వచ్చారు ఈ ప్రోగ్రాంలో భాగంగా పార్టిసిపేట్ చేయడానికి. అదేవిధంగా సివిల్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి కార్మికులు అందరం కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఇక్కడ క్లీన్నెస్ అనే ప్రోగ్రాంలో పాలు పంచుకోవడం జరుగుతుంది. యూనియన్ ప్రతినిధులు అందరూ కూడా ఫుల్ కోఆపరేషన్ ఉంది ఇక్కడ. ఈ కార్యక్రమం అనేది ఒక ఓన్లీ సంవత్సరంకి ఒకసారి ఈ అక్టోబర్లో మాసమే కాకుండా దైనందినంగా అంటే నిత్య జీవితంలో ఒక భాగం కావాలని ఆశిస్తున్నాను. ఇదే మనకు ఒక పర్పస్. ఈ మెసేజ్ మొత్తము సొసైటీలో మన సింగరేణి వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, ప్రతి పౌరునికి చేరాలనేటువంటి ముఖ్య ఉద్దేశం.
ఈ కార్యక్రమంలో CMPF regional commissioner Hari Pachauri, K Govardhan, AITUC RG1 సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, RG1 personnel manager Ravinder Reddy, SSO Veerareddy, Hanumantharao, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928.
Krishna Neuro Super Speciality Hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna Neuro Super Speciality Hospital, Lakshminagar, Godavarikhani.